Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు రైతు భరోసా అనే పథకం ద్వారా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 15,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఈ యొక్క 15,000 కోట్ల రూపాయలను ఈ తేదీ నుంచి విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వారికి డబ్బులు విడుదల చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక వారు కేటాయించినటువంటి డబ్బులను బట్టి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఈ నెల 16 లేదా 17 తారీఖుల నుంచి కూడా ఈ వానాకాలం సీజన్ కు సంబంధించి రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.